మన కొత్త బిచ్చగాడైనటువంటి అమెరికా బుల్లోడు ప్రచారంలో మాట్లాడుతూ 10 సంవత్సరాలు మాత్రమే టీడీపీకి అధికారం ఇచ్చారు, 40 సంవత్సరాల పాలకులు ఉదయగిరి ప్రాంతాన్ని పట్టించుకోలేదు, సాగు త్రాగునీరు పేరు చెప్పి ప్రజలను మోసం చేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు. అయ్యా అమెరికా బుల్లోడు గారు, మీ కంభం విజయరామిరెడ్డి గారు 94లో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు కోటర్లోకి వెళ్ళిపోయారు. 99లో కూడా మీ కంభం విజయరామిరెడ్డికి అవకాశం కల్పించారు. 2014లో కూడా మీ బొల్లినేని రామారావు గారికి అవకాశం కల్పించారు. అంటే మొత్తంగా చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్న 14 సంవత్సరాలు కూడా ఉదయగిరిలో తెలుగుదేశం పార్టీ అధికారంలోనే ఉందబ్బా. ఇక 40 సంవత్సరాలు ఏదైతే కాంగ్రెస్ పాలకులు కానీ లేదంటే ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ రాష్ట్రాన్ని ఏదైతే ఉదయగిరిని వదిలేశారని చెప్పి మాట్లాడతాం. మరి సాగు తాగునీరు పేరుతోనే మర్రి ఓట్ల డ్యామ్ కట్టడం కానీ, ఇక్కడ రాళ్లపాడు రిజర్వాయర్ నిర్మించడం కానీ, లేకపోతే గండిపాలెం చెంచురామయ్య రిజర్వాయర్ నిర్మించడం కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈరోజు వెలుగొండ ఏదైతే పెద్దిరెడ్డిపాడు వెలుగొండకు వాటర్ వచ్చేది కూడా శరవేగంగా నడుస్తా ఉంది. పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ కూడా వెలుగొండలో భాగంగా రాజశేఖర్ రెడ్డి గారు మేకపాటి వాళ్ళు తీసుకొచ్చింది. మరి మీ కంభం విజయరామిరెడ్డి గారు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మీతో ఉన్నాయనే ఈరోజు ప్రచారంలో మీతో తిరుగుతా ఉన్నాడు. మీ బొల్లినేని రామారావు గారు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. మొత్తంగా 15 సంవత్సరాలు ఈరోజు నీతో ఉన్న వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఉదయగిరికి పలానా మేం చేశాం అని ఏమైనా చెప్పగలరా? ఉదయగిరికి మీ తెలుగుదేశం పాలకులు ఏం చేశారో తెలుసా? చెక్ డ్యాముల పేరుతో, ఫైబర్ చెక్ డ్యాముల పేరుతో, పంట కుంటల పేరుతో, నీరు చెట్టు పేరుతో, జన్మభూమి పేరుతో, శ్రమదానం పేరుతో వేల కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసి ఏదైతే జన్మభూమి కమిటీలు మీ పార్టీ వాళ్ళు పర్సంటేజ్లు పంచుకున్నారు తప్పిస్తే మన ఉదయగిరికి ఏం చేశారు? క్లియర్. ఇంటికో ఉద్యోగం ఇస్తాడంటే ఆయన వస్తే బాబుని మించిపోతున్నావయ్యా నువ్వు. ఏదైతే ఉదయగిరిలో మొత్తం ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఉదయగిరిలో మొత్తం ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, నువ్వు ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలవు, ఎలా ఇస్తావు అనేది ఒక ప్రణాళిక చూపించి మాట్లాడదాం. పరిశ్రమలు తీసుకొస్తాడంట. ఇక్కడ జనాలకి తాగడానికే సాగుకే నీళ్లు లేవు, పరిశ్రమలకి నీళ్లు ఎక్కడి నుంచి ఇస్తావు నువ్వు? పరిశ్రమలకి నీళ్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తావు? ఊరికే ఉదయగిరి ప్రాంత ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు దండుకొని గెలుద్దామనే నీ అత్యాశని ఉదయగిరి ప్రాంత ప్రజలు నమ్మే ప్రసక్తే లేదు. ఉదయగిరిలో మళ్లీ కూడా మేకపాటి కుటుంబమే జెండా ఎగరేయబోతుంది. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే జెండా ఎగరేయబోతున్నారు. జెండా ఎగరేసిన వెంటనే పెద్దిరెడ్డిపల్లి నుంచి వెలుగొండ జలాలు వచ్చే 5 ఏళ్లలో ఈ ఉదయగిరి మెట్ట ప్రాంతానికి చెందిన ప్రతి ఎకరానికి కృష్ణా జలాలు తడవడానికి సిద్ధంగా ఉంది. ఆ దిశగా మేకపాటి వాళ్ళు అడుగులు వేస్తున్నారు. అది ప్రజలు నమ్ముతున్నారు కూడా.
ఉదయగిరి ప్రాంత ప్రజలు నమ్ముతున్నారు కూడా. ఇక పరిశ్రమల గురించి మాట్లాడుతా ఉన్నావు. ముందు వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత, సాగు తాగునీరుకి నీరు సరిపోయిన తర్వాత ఎక్సెస్ వాటర్ ను కూడా పరిశ్రమలకు ఇచ్చి ఉదయగిరి మెట్ట ప్రాంతంలో కూడా పరిశ్రమలు నెలకొల్పాలి అనే దిశగా ప్రణాళికలు రచిస్తుంది మేకపాటి కుటుంబం. గుర్తుపెట్టుకోబ్బా, నువ్వు ఊరికే కొత్త బిచ్చగాడి పొద్దురగడన్నట్టుగా వచ్చి ప్రజలను ఏదో మభ్య పెట్టాలి అని వెళ్తుంటే మాత్రం ప్రజలు నమ్మే ప్రసక్తే లేదు. జాగ్రత్త, టికెట్ డబ్బులన్నా ఉంచుకోలేక మొత్తం మింగేసేటట్టున్నారు. Thank you.